గంట.
అందరికీ నమస్కారం అండి.
ఈ సౌండ్ ఎలా వస్తుంది సార్?
ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను.
ఎంతసేపు ఉంటుందో చూడండి. అది
వైబ్రేషన్ చాలాసేపు ఉంటుంది.
చాలా బాగుంటుంది
కంచు
గంట అందుకనే కంచు పెడతారు.
చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి వీడియోలు మీకు రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. బెల్ల కొట్టారు కదా, పదండి వెళ్ళిపోదాం. క్లాసుకు కాదండి, అపురూపమైన అద్భుతమైన కలెక్షన్.
తుమ్ము వస్తే పడుకుని తుమ్మితే మంట.
ఆ సంపద ఎవరిదో చూద్దామా? ఈ ఇంట్రోలో చూశారు కదా, ఈ అద్దం మీద కొట్టగానే పక్షి ఎలా వస్తుందో.
అది రోడ్డు కట్టుకుని ఇక్కడ విడిగా మూత ఉంటుంది.
కొట్టడమే కాదు, పడుకునేటప్పుడు తుమ్మినా దగ్గినా కూడా ఆ సౌండ్ చేస్తూనే ఉంటుందంట. ఇది చూసారా, ఇది సిగరెట్ పెట్టి అంటండి.
ఇది మూత ప్రతి సిగరెట్ దాంట్లో పడవేస్తారు, తీసుకుంటాడు అన్నమాట.
ఎంత విచిత్రంగా ఉందో చూసారా, ఆయన చెబుతున్నారు. ఈ సిగరెట్ పెట్టి సిగరెట్లు దాంట్లో వేసుకుని అయ్యో అయ్యో ఏంటి అలా నొక్కేస్తున్నాడు ఆయన.
అలాగే
మేడం ఉంచి మరి డ్రిల్ మాస్టర్ కదా,
సరిగ్గా పట్టుకోవటం.
భలే నొక్కుతున్నాడు అంటే పక్షి మీద. అలా నొక్కగానే ఏమొస్తుందో,
అది
అమ్మో సాధించాడండో మాస్టర్ సిగరెట్.
అది తీసిన మన నోట్లో పెట్టుకోవాలంట.
మన నోట్లో పెట్టుకోవాలి.
ఆ సిగరెట్ తీసుకుని నోట్లో పెట్టుకుని హ్యాపీగా కాల్చుకుని.
పెన్సిల్ ఉంటుందండి దీనికి పాయింట్.
మరి చూసారా ఈ విచిత్రం చూసారా?
అది నొక్కితేనే తెలుస్తుంది.
ఈ పెట్లు బర్మా పెట్లు అంటూ ఉండేవారు.
ఇదిగో ఇక్కడ మేకొచ్చుకుని నొక్కితే ఓపెన్ అయిపోతుంది బయట.
ఈ బెజ్జంలో మేకు పెట్టి నొక్కితే కానీ డోర్ ఓపెన్ అవ్వదంటండి. విచిత్రంగా కదా. ఇలాంటి అన్నీ కూడా పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం మహదేవపట్నం గ్రామంలో కలిదిండి జగదీశ్వరరాజు గారు, ఆయన ఇల్లు అండి ఇది. రండి కాల్సినందుకు. ఆయన స్కూల్లో పాఠాలు చెప్పేటప్పుడు విద్యార్థులు డ్రిల్ చెప్పేవారు, డ్రిల్ ఆడించేవారు. తర్వాత గ్రామస్తులను డ్రిల్ ఆడించేవారు. ఇంకా ఖాళీ సమయంలో ఏం చేస్తారు, ఇగో ఇలాంటివన్నీ వేసుకుని డ్రిల్ ఆడించేస్తున్నాడండి ఆయన. మనిషికి కాస్త కోపం ఎక్కువే కానీ చూడండి ఈ కళాకృతులు ఎంత అద్భుతంగా ఉన్నాయి. మండువాలోగులండి అయింది ఇది. ఇది శబ్దం చేస్తుంది, ఇలా కొట్టగానే టక్కుమని శబ్దం వస్తుంది. ఈయన ఇల్లు కూడా శతాబ్దం దాటిందంటండి. ఈయనకి దాదాపు 85 సంవత్సరాల వయసు.
తుమ్ము వస్తే పడుకుని తుమ్మితే
చాలా చాలా అద్భుతమైన అపురూపమైన కలెక్షను.
మంట.
ఆ రోజుల్లో వాడే వస్తువులండి ఇవన్నీ కూడా. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇది తాళం కప్ప ఎంత బాగుందో కదా. ఈ తాళం కప్ప చూడండి ఎంత బరువు ఉందో. ఇది కూర్మావతారం.
మరి మత్స్యావతారం. ఇలాంటివి ఎప్పుడన్నా మీరు చూసారా? ఇలాంటివి ఎన్నో ఉన్నాయండి, వేలాది వస్తువులు. ఒకటి కాదు, రెండు కాదు, వందలు కాదు, వేలు. చూడండి వీణ ఎంత అద్భుతంగా ఉందో. ఈ వీణకు శృతి లేదు అని అనుకోవట్లేదండి, చక్కగా పనిచేస్తుంది. ఈ అద్దాల్లో చూడండి ఎంత లక్షలాది రూపాయలు విలువ చేసే వస్తువులు నిక్షిప్తమై ఉన్నాయి. ఈ గోడకి ఎలాడుతుంది చూడండి, ఎంత అద్భుతం. స్థలం చాలా తక్కువ ఉందా, అందువల్ల ఇలా ఇరుకిరుగ్గా లోపల తోసే బైనాక్యులర్ అండి. ఎంత దూరమైనా కనిపిస్తుంది, చక్కగా ఉంటుంది. ఇవి మనం కొన్ని వస్తువుల పేర్లు ఇంటవే కానీ ఎప్పుడు చూడం. ఇది 1800 సంవత్సరానికి చెందిన కీస్ అని, అంటే దాదాపు 300 సంవత్సరాల పైగా మాట. ఇలాంటి అద్భుతమైన వస్తువులు, కైజార్, కత్తులు, వాచీలు, గడియారాలు ఇప్పటికే తిరుగుతున్నాయండి, అద్భుతంగా పనిచేస్తున్నాయి అవన్నీ కూడా. యాస్ట్రేల్ అండి ఇవన్నీ, వీణలు, తర్వాత ప్రతిమలు, రకరకాల షూలు, చెప్పులు, అసలు ఎన్ని రకాల ఉయ్యాల బల్ల మీద ఊరేగిస్తున్నారు చూడండి. ఇవన్నీ ఎంత అద్భుతంగా ఉన్నాయో. రెండు కళ్ళు కూడా మనకి చూడటానికి చాలా అబ్బాబ్బాబ్బా అబ్బా యాస్ట్రలు ఎన్ని రకాలండి. ఈ వస్తువులన్నీ కూడా దాదాపు కొన్ని చెక్క ఉన్నాయి కానీ మ్యాక్సిమం కంచు, ఇత్తడి. అవునండి, కంచు. మరి ఇంట్రోలో చెప్పినట్టుగా మనకి కంచు మోగునట్లు కనకంబు మ్రోగున అని వేమన గారు ఏ రోజు ఆ రోజే మనకి గొప్ప పద్యం చెప్పారు కదా. దానికి చూడండి, అది టింగ్ అని కొట్టగానే మాస్టర్ ఎంత గట్టిగా సౌండ్ వినపడుతుంది. అటు ఇంట్రోలో చూశారు, మళ్ళీ మనకు వస్తుంది. ఇది పేక బత్తాలని చదువుకునే టైంలో పూర్వకాలంలో ఉండేవి. ఇది ప్రేమ్ కుర్చీ. ఇలాంటి అద్భుతమైన పనితనం ఆ రోజుల్లో తప్ప ఇప్పుడు మచ్చుకి ఎక్కడా కూడా కనపడలేదు. ఇది దాదాపు శతాబ్దం దగ్గరగా అయ్యిందండి ఇది అల్లికి వచ్చి.
ఏమన్నా
ఇదే ఇందా మాస్టరు ఒంగోమట్టి బలవంతంగా డ్రిల్ ఆడించాడు ఆయన.
ఇక్కడ వీటిలో మూత ఉంటుంది. ఇది మూత ప్రతి సిగరెట్లు దాంట్లో పడేస్తాడు, తీసుకుంటాడు అన్నమాట.
డ్రిల్ ఆడించి సిగరెట్ అయితే సాధించారండి మొత్తం మీద. అటు స్కూల్లో విద్యార్థుల చేత డ్రిల్లు, ఇక్కడ ఇగో ఇంట్లో ఈ వస్తువుల చేత డ్రిల్లు, ఖాళీ సమయాల్లో గ్రామస్తుల చేత డ్రిల్ ఆడించేస్తారండి బాబు మాస్టర్.
అలాగే సరిగ్గా పట్టుకోవటం.
ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సమయాన్ని వెచ్చించి ఈయన యావత్ ఆస్తిపాస్తులన్నీ కూడా ఈ సంపద కోసం వెచ్చించారండి.
అదే.
ఇది సాలార్జంగ్ మ్యూజియంకి మించి ఉందేమో అనిపించింది నాకు.
అది తీసిందా మన నోట్లో మన నోట్లో పెట్టుకోవాలి.
వీటిని ఆలనా పాలనా కాస్త తక్కువయింది. అన్నిటినీ కూడా ముసుగులేసేసారు ఎన్నికలు కూడా వచ్చినట్టుగా. చాలా దుమ్మండి. ఇవన్నీ కూడా నీట్గా తయారు చేసి ఒక మంచి ఎగ్జిబిషన్ పెడితే తరతరాలుగా ఇది బర్మా దేశానికి చెందిన నల్లేరుగుడి సేవ కళాఖండం. ఆ షోకేసులో చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఈ ఏనుగులు మట్టితో చేసినాయి అంటండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి, అపురూపం కదా. ఇవి పక్కనున్నాయే బర్మా పెట్టెలండి. నగిషీలు చూడండి ఎంత అద్భుతంగా చెక్కారు. పూర్వం డబ్బులన్నీ దాంట్లో దాచుకునేవారు. అంటే మనలాంటి వాళ్ళు కాదనుకోండి, అంటే మాలాంటి వాళ్ళు కాదండి, కొంతమందికి ఉంటారు ఉన్నవాళ్ళు. ఇవన్నీ కూడా మనం మధ్యతరగతి దిగువ సామాన్య కుటుంబాలు ఎవరో కూడా కనీసం వాటిని చూసి ఉండకపోవచ్చు. ధనవంతులు, కోటేశ్వర్లు, ఎగువ మధ్యతరగతి వాళ్ళు ఇలాంటి అపురూప సంపద వాడేవారు. ఆ రోజుల్లో కంచు వాడటం అంటే మాటల. చూడండి ఎంత అద్భుతమైన సేకరణ చేశారు సార్. చెక్కతో చేసినవి, మ్యాక్సిమం కంచు ఇత్తడితో చేసినవే. ఈ మరసింబులు చూడండి, మరసంబ అనగానే మనకి బామ్మగారు గుర్తుకొచ్చేస్తారు. సో అలారం చూసారా, టంగ్ టంగ్ అని ఎలా కొడుతుందో. గడియారం ఇప్పటికీ పనిచేస్తుందండి. చాలా ఇళ్లలో మన గడియారాలు ఏమీ పనిచేయవు. ఈ పక్షి విచిత్రమైందండో, సౌండ్ చేస్తే కూత కూత ఉంటుంది. ఈ ఐరావతం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. త్రాసులు, కత్తులు, కటార్లు, ఏనుగు, చెక్కతో చేసిన ఏనుగు, ఇవన్నీ మట్టితోటి చేసిన అద్భుతమైన కళాఖండాలండి. ఇవన్నీ సేకరించడానికి లక్షలాది రూపాయలు జగదీశ్వరరాజు గారు వెచ్చించడం జరిగింది. చాలా శ్రమ కూర్చి ఈ వీడియోని మీకోసం తీసుకుని వచ్చాను. ఏనుగులు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. అలాగే రకరకాల అప్పట్లో వాడిన వస్తువులు ఎంత అందంగా అద్భుతంగా మన కళ్ళకు సాక్షాత్కరిస్తున్నాయి కదా. ఇది బర్మా పెట్టండి, గంధం పెట్టంట అది ఆయన చూపించారు. ఇవన్నీ కూడా షోకేస్ లాంటివి కట్టి చాలా మట్టుకి దాంట్లో పెట్టారు. కొన్ని వస్తువులు ర్యాకల్లో సర్దారు. ఒకదాని మీద ఒకటి పెట్టేయటం వల్ల మనకి విపులంగా చూపించడానికి కుదరలేదు. ఇవన్నీ అప్పుడు వాడే చెంబులు, తపాలాలు, గిన్నెలు, మరచెంబులు, చాలా పాత్రలు అండి, అపురూపం, అద్భుతం, అమోఘం. చూడండి గడియారాలు అన్నీ పనిచేసి ప్రతి వస్తువు ఒక్కో వస్తువు తాగితే విఘ్నేశ్వరుడు ఎంత అద్భుతంగా ఉన్నాడు చూడండి. ఇవన్నీ ఆ రోజుల్లో వాడిన గుండిగలు, కుళాయిలు, రకరకాల వస్తువులు, చెంబులు, ఇవి ప్లాస్కోలు, మరసెంబులు, తర్వాత రకరకాల పాత్రలు, క్యారేజీలు ఆ రోజుల్లో. ఇప్పుడంటే మనం అల్యూమినియం, సేవండి, స్టెయిన్లెస్ స్టీలు ఇవి వాడుతున్నాం, కానీ ఆ రోజుల్లో అన్నీ బాగా వాడేవారు. ఈయన ఇంచుమించు 1.5 లక్షలు విలువైన వెండి కాయిన్స్ అమ్మేసేసి, ముందు ఈయనకి కాయిన్స్ అయ్యి సేకరించేవారు. అవన్నీ కూడా అమ్మేసి ఇవన్నీ కొనేసి దాచేసారండి. చూడండి టిఫిన్ క్యారేజీ ఎంత అద్భుతంగా ఉంది. ఇవన్నీ వాడే గ్లాసులు, ఎన్ని రకాల గ్లాసులు, చెంబులు, అన్ని రకాల చెంబులు ఉన్నాయండి. అలా సనికిళ్ళు ఉందా, రుబ్రోలు ఉందా, రోలు ఉందా, అలా చాలా కైజర్లు, టెలిఫోను అప్పట్లో వాడింది. ఒకటేంటి ఎన్నో రకాలు, ఎన్నెన్నో రకాలు. నాకు చూస్తే ఒకసారి కళ్ళు తిరిగి పడిపోయానండి. అంత అద్భుతమైన సంపద నేను ఎప్పుడు ఎక్కడ ఈ మధ్యకాలంలో చూడలే. సాలార్జంగ్ మ్యూజియం ఇలాంటి చాలా మ్యూజియంలు చూశాను, కానీ ఇంత సరుకు అయితే నేను చూడలే. చూడండి యాస్ట్రేలు, చెప్పులు వాడే ఆ రోజుల్లో చెప్పులు, బూట్లు చూడండి అసలు ఎన్ని రకాలు. మంచి చెవుల పిల్లి ఉందా, ఎలుక ఉందా, చాలా చాలా వీణలు, బొబ్బుల వీణ. తర్వాత ప్రతిమలు చూడండి, దేవతా ప్రతిమలు అసలు ఎన్ని రకాలు. స్వామి వివేకానంద వారు, ఇవి గంటలు, ఏనుగు, ఇది త్రాసు అంటే ఆ రోజు త్రాసు, కత్తులు, కటార్లు, బాకులు, అలా కరెన్సీ ఉంది ఈయన దగ్గర కొంత, కాయిన్స్ కొన్నే ఉన్నాయి, మిగతా అన్నీ కూడా ఈయన సంపద అంతా దీని మీద పెట్టాడండి. ఇది చూస్తే గదిలో ఉన్నాయి, అబ్బబ్బబ్బా కళ్ళు తిరిగిపోతాయి మనకి. ఒక చిన్న గది, ఒక చిన్న వసారా, ఈ రెండిట్లోనే ఇవన్నీ కూడా మొత్తం ఆయన నిక్షిప్తం చేశాడు. చాలా చాలా అపూర్వమైన సంపద. ఈ సంపద ప్రతి ఒక్కరికి సూక్తమే కాదు, రేపటి తరానికి కూడా మనకు అందించవలసిన బాధ్యత ఉంది. మరి ఎవరన్నా చక్కగా దీన్ని స్వాధీనం చేసుకుని ఒక పెద్ద మ్యూజియం పెడితే రేపటి తరానికి, భవిష్యత్తు తరాలకి కూడా చాలా చాలా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. మనం ఎక్కడో సినిమాలో అప్పుడప్పుడు కొన్ని వస్తువులు మాత్రమే మనం చూడగలుగుతాం. ఇలా ప్రత్యక్షంగా చూసే అదృష్టం చాలా చాలా తక్కువని చెప్పచ్చు. ఈ అపురూపం నాకు చూసి జన్మ ధన్యమైంది అనిపించింది. చాలా చాలా ఒక వస్తువే మనం సేకరించాలంటే చాలా చాలా కష్టమైంది, అది అందరికీ తెలిసి ఉన్నదే. మరి ఇన్ని వేలాది వస్తువులు ఈ మహానుభావుడు సాధించాడంటే really hats off sir Jagadeeswararaju గారికి. ఈ అద్భుతమైన వీడియో మీకోసం నేను చేయటం జరిగింది. ఇది చూడండి, మనకి అపురూపమైంది. మనకి జ్యోతి ప్రజ్వలన, జ్యోతి ప్రకాశం అంటున్నారు ఇప్పుడు. అవి చేయటానికి కుందులు ఇప్పటికీ పట్టుకెళ్ళి వాడుతున్నారు. ఇవన్నీ కూడా చక్కగా చింతపండు వేసి తోమితే నా సామరంగా ఉంటాయండి, అద్భుతంగా మెరిసిపోతాయి, చాలా చాలా బాగుంటాయి. ఈ మెయింటెనెన్స్ పాపం ఆయన చేయలేకపోతున్నారు. ఈ చూడండి, రుబ్బు రోలు, రోలు, రోకలి, తిరగలి, సనికిళ్ళు, ఇవన్నీ ఈ తరానికి ఎవరికి తెలియదు. ఇప్పుడున్న ఒక 70-80 సంవత్సరాలు, 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాయి కానీ వీటి ప్రాధాన్యత ఎవరో తెలుసుకోలేరు. ఆనాటి తరం, ఆ తరానికే ఇవి అర్థమవుతాయి. ఇంత ఇలాంటివి ఉన్నాయా అని మరి ఈనాటి తరం విస్తుపోతారు. అంత అద్భుతమైన సంపద. చూడండి, రుబ్బురోలు, రోకలి, సనికిలి. ఈ సనికిలి మీద పచ్చడి తింటే ఎంత బాగుండేదండి. ఈ రుబ్బు రోట్లో చక్కగా మనకి ఇడ్లీ పిండి కానీ వాళ్ళ కానీ అద్భుతంగా వండేవారు. రోకల్లో ఆ రోజుల్లో ధాన్యం దంచుకుని సొంతంగా మిల్లులు అవి ఉండేవి కాదు. ఇవి చూడండి, వివేకానంద స్వామి, రామకృష్ణ పరమహంస గారి 11 మంది ఆంతరంగిక శిష్యులు ఉండేవారంట. వాళ్ళందరినీ కూడా ఈయన చక్కగా సేకరించి ఈ గదిలో పెట్టారు. రామకృష్ణ పరమహంస, వివేకానందులు, శారదాదేవి, వీళ్ళందరినీ కూడా ఒకే చోట ఉన్నారు. అపూర్వమైంది. అలాగే శివుడు పెద్ద ఫోటో అండి, చాలా పెద్ద ఫోటో ఉంది శివుడిది. ఆ శివుడు ఫోటో కూడా చూడడం జరిగింది. ఈయన లైబ్రరీ గ్రంథాల. ఇవి పెట్టెలండి, ట్రంక్ పెట్టెలు. అంటే పూర్వం మనకి బట్టలు అవి వీటిల్లో పెట్టుకునేవారు. ఈనాటికి క్షత్రియాస్ కమ్యూనిటీలో కనుక చూస్తే రాజులు తప్పనిసరిగా మనకి పెళ్ళి జరిగేటప్పుడు మనకి పెట్టి ఒకటి అక్కడ ఉండి దానికి పెళ్ళికి సంబంధించిన సామాన్లన్నీ కూడా దాంట్లో. ఇవి బొట్టు పెట్టెలంట, పెళ్ళికి వరక మనకి ఆడపడుచులకి సాంప్రదాయంగా ఇచ్చేవారు. ఇవన్నీ లాంతర్లండి. ఒక్కో లాంతర్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఆ నగిషీలు చూడండి ఎంత అద్భుతంగా నగిషీలు చెక్కడం జరిగిందో. గ్లాసుల మీద డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది మనకు మాస్క్, మనకి ఇప్పుడు పేపరు, ప్లాస్టిక్ ఇలాంటివి చూస్తున్నాం. మరి కంచో ఇత్తడు. దీంట్లో చాలా వస్తువుల పేర్లు నాకే తెలీదు. అంటే నాకు సుమారు 70-60 సంవత్సరాలు పైబడి ఉంది. మా చిన్నతనంలో కొన్ని చూశాను కానీ ఇంత అపురూపమైన సంపద నేనైతే ఎక్కడా చూడలేదు.
చాలా వస్తువులు పేర్లు అయితే నాకు తెలియదు, మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీ కామెంట్లు మరి ఇంత మందికి ఈ వీడియో చేరువవుతుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చూడండి కుందేలు ఎంత అద్భుతంగా ఉందో, అద్భుతం కదా ఇది. మూషిక వాహనుడు గజానన వినాయకుడు స్వామివారి వాహనం అది అద్భుతంగా ఉంది కదా. ఇవన్నీ బాక్సులు చూడండి. చిన్నప్పుడు లక్క పిడతలతోటి చాలామంది బాల్యంలో ఆడుకునే ఉంటారు. మేము కూడా ఆడుకున్నామండి బొబ్బలాటలని. మరి ఇలాంటి చిన్న చిన్న వస్తువులు అవి. కానీ ఇవి చూడండి ఎంత పెద్ద పెద్దయో. సహజంగా కుటుంబాలు వాడుకునేవారు, అంత ఉన్నత స్థితి వర్గాలు ధనికులు వాడుకునేవే ఇవి. వాళ్ళ స్తోమత బట్టి ఆ స్థాయిలో ఉండేవి. మిగతా వాళ్ళందరూ సేవండి, సత్తుపల్లెలు ఇలాంటివి వాడటం తప్ప మట్టి పాత్రలు ఇలాంటి ఖరీదైనవి వాడుకుంటే తక్కువ. ఇది స్టీల్ గ్లాసు, చాలా బరువు ఉందండి. ఇది కొడతా ఉంటే కంచు మోగునట్లు కనకంబు మ్రోగున యశ్వదాబరాబ ఇనిరవేమ అని యశ్వదాబరమ ఇనిరవేమ అన్న వేమన గారి పద్యం మనకు గుర్తు వస్తుంది. ఈ బెల్ల కొట్టగానే మనం ఈ హాల్లోకి, అంటే మాస్టర్లం కదా, మాస్టర్ అనగానే బడిలోకి వెళ్తాం. అలాగే మనం ఈ మ్యూజియంలోకి వచ్చాం. ఈ అపురూపమైన సంపద తప్పనిసరి కాపాడుకోవాలి. చూడండి కొంగలు ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇది మనకి టీపాయ్ లాంటిది. ఇది బిందులు, అప్పుడు వాడిన ఇవి పాత్రలు. చూడండి ఈ పాత్రలు ఎంత బాగుందో. బుద్ధం శరణం గచ్చామి బుద్ధుడిది. ఇలాగ ఒక రకం ఏంటంటే బాబు, చాలా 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 రకాలు ఈయన సేకరించారు. ఈ చుట్టుపక్కల ఇంత అద్భుతమైన మరి ఎక్కడా లేదా, అంత సంపద ఈయన దగ్గర ఉంది. గుండెగులు అలా చాలా ఉన్నాయండి. ఆ రోజుల్లో 200, 300 మందికి సరిపడేవి. ఈ బర్మబెట్టలు చూడండి, మ్యూజిక్ పరికరం, అద్భుతమైన వాయిద్యం కాదు ఇది. ఈ వాయిద్యాన్ని మనం తిలకించవచ్చు. ఈ పెట్టెలన్నీ కూడా చాలా చిత్ర విచిత్రంగా ఉన్నాయి. ఎన్ని రకాల పెట్టెలు ఆయన సేకరించాడో. చాలా చాలా అద్భుతమైన సంపద. ఆ సంపద గురించి ఆయన్ని అడిగి మనం తెలుసుకుందాం. ఈ అద్భుతమైన వీడియోని మీకు నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అది ఈ అపురూపమైన సంపద చూడండి, చూసి ఆనందించండి, ఆశీర్వదించండి. ఇలాంటి మంచి వీడియోలు ఎన్నో మీకు చేయటానికి ఉపయోగపడతాయి. నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవ్వాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోలు మీరు చూడగలుగుతారు. ఇవి చూడండి, లాంతర్లు. పూర్వం రోజుల్లో జల రవాణా బాగా ఎక్కువగా ఉండేది. కనపడేది పై పెద్ద లాంతరు జల రవాణాకు సంబంధించి లాంతరు. చీకటి అప్పుల్లో విద్యుత్ సౌకర్యం పెద్దగా ఉండేది కాదు. ఇవన్నీ కూడా లాంతర్లే. చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో. ఆ పడవ నడిపేటప్పుడు ఈ పెద్ద లాంతరు ఉపయోగించేవారు. ఇవన్నీ బుడ్లు, కిరోసిన్ బుడ్లు. నేను కూడా కిరోసిన్ దీపం ద్వారానే చదువుకున్నాను. మాకైతే 25 సంవత్సరాల వరకు కరెంటే లేదు, నాకు తెలియదు. ఇది ఒక పాత్ర, వండుకునే పాత్ర. ఇది అద్భుతమైన పాత్రలు. అలాగే ఈ వస్తువులు చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో, ఎంత అద్భుతంగా ఉన్నాయో. ప్రతీది అపురూపమైనది, అద్భుతమైనది. చాలామంది ఆ రోజుల్లో ఇలాగా ఈది దీపాలతో చదువుకునేవారు. ఈయన కరెన్సీ, ఈయన పేరు మీద వచ్చిన 2 రూపాయల నోటు ఒక ఆయన బహుకరించేటంట చక్కగా దాచుకున్నారు. మహానుభావుల చిత్రాలు ఇవన్నీ కూడా. ఇది ఈ పైన ఉన్నది మనకి గ్యాస్ లైట్లు, పిల్మెట్ అది ఉండేది. మీకు పూర్వతరానికి అయితే చాలామందికి తెలుసు. మరసింబులు, మరసింబ అంటే మనకు బాగా గుర్తుకొస్తూ ఉంటుంది. ఎన్ని రకాల మరసింబులు ఉన్నాయో ఇక్కడ చాలా చాలా ఉన్నాయండి మరసింబులు. అవే కాకుండా ఆ రోజుల్లో వాడే అనేక వస్తువులు మనకు ఈయన మాస్టరు చక్కగా సేకరించారు, నిక్షిప్తం చేశారు. ఇవి రేపటి తరానికి, భావితరానికి అందించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందువల్ల స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రభుత్వం కానీ వీటికి ఆయనకు సరిపడి వెలకట్టలేము, కానీ కొంత ఇచ్చి చక్కగా చేసుకుని స్వాధీనం చేసుకుని ఒక మ్యూజియం పెడితే మటుకి ఇది అద్భుతంగా ఉంటుంది. తరతరాలకి మనకి మన వారసత్వ సంపద చూపించే అవకాశం ఇదేనండి. పడవ వెళ్ళేటప్పుడు లైట్లు పైన రెండు ఉన్నాయి చూసారు, పెద్ద పెద్ద లాంతర్లు. పడవ వెళ్ళేటప్పుడు వెలిగించేవారు ఆ లాంతర్లు. నిజంగా ఏదన్నా చూడాలంటే చాలా అదృష్టం ఉండాలంటారు. చూసి పడటానికి చూడటానికి కూడా అదృష్టం కూడా ఉండాలండి. చూసారా, రామకృష్ణ పరమానంద వాళ్ళ ఆంతరంగిక శిష్యులు, వివేకానంద ప్రియ శిష్యుడు కదా. ఈ 11 మందిని అపురూప చిత్రాలు ఈయన సేకరించగలిగారు. ఈ పెళ్లి పెట్టెలు అనుకున్నాం కదా, పెళ్ళికి వెళ్తే ఖచ్చితంగా ఒక పెట్టె అక్కడ మనకి పెళ్లి మండపం దగ్గర ఉండాలి. ఈయన ఏం చెప్తున్నారో మనం విందాం. ఏ విధంగా సేకరించారు ఏంటి అనేది ఆయన మాటలోనే మనం తెలుసుకుందాం.
అమ్మేసాక ఇది ఒకటి అర ఒకటి అర ఇలా పెట్టి కలెక్ట్ చేసి అంతేకాని అది అసలు కాయిన్స్. కాయిన్స్ ఒక కేజీలున్నర రెండు కాయిన్లే ఉండి అదండి అసలు విషయం. అయితే ఇంకేం కావాలి మీకు?
అదండి సంగతి. పెట్ట మళ్ళీ వస్తుంది కదా, చాలా బాగుంది కదా, అద్భుతంగా ఉంది కదా. ఇది సౌండ్ చేస్తే వస్తూనే ఉంటుంది. ఈ అద్భుతం చాలా చాలా. ఈ మరసింబులు చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో మరసింబులు. ఇది 200-300 మంది పైగా పప్పు కానీ సాంబార్ కానీ కాసేవారంటండి దీంట్లోనే. దప్పనాలు ఎంత బాగుందో చూడండి, అది అద్భుతంగా ఉంది కదా. 49 కేజీలు ఉందంటండి దీని బరువు. కొన్ని కొన్ని వస్తువులు నేను అసలు ఎత్తలేకపోయాను, అంత బరువుగా ఉన్నాయి. ఎంత అద్భుతమైన వస్తువులు ఇక్కడ చూసే అదృష్టం నాకు, చూపించే అదృష్టం నాకు, చూసే యోగం మీకు ఉందా. చూడండి ఈ డిజైన్ ఎంత బాగుందో, టీపాయ్ లాంటిది, అద్భుతం కదా, అత్యద్భుతం. ఇలాంటి వెలకట్టలేని అపూర్వ సంపద ఈ వీడియో ద్వారా మీకు చూపించగలిగాను. దయచేసి చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ
ఈ సౌండ్ ఎలా వస్తుంది సార్?
ఎంతసేపు ఉంటుందో చూడండి.
బంధువులకి పంపించండి.
అది
వైబ్రేషన్ చాలాసేపు.
నన్ను మరింత ప్రోత్సహించిన
కంచు.
అదంతా నూనె కంచు పడతారు.
వారు అవుతారు.